రే బలిముఖం వర్రా.
ఇంకో రెండు రోజులు ఇక్కడే ఉంటే మనం కూడా వీళ్ళగే పట్టపక్కల ఆంధ్రలేసుకుని తిరుగుతాం.
నెక్స్ట్ మన ప్లాన్ ఏంటి?
ప్రొఫెసర్ ఇచ్చిన మ్యాప్ ప్రకారం మనం వెళ్ళాలి.
అంటే ఈ రాత్రికి మనం ఇక్కడే ఉండాలా?
అంతే మరి.
ఈ మధ్య కళ్ళు తెరిచి కూడా కలలు కంటున్నావు సమేరా.
ఏవో చేతులు నా మీదకొచ్చాయరా.
చేతులా?
రే నీ అబ్బ పిచ్చేయాలా అవతల.
ఎందుకు నవ్వుతున్నావురా?
బే, పిట్టతో మాట్లాడుతున్నా.
పిట్ట పక్క పోయి నీ పిట్టతో ఆడుకోపోరా.
రే నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటారా?
పక్క సిద్ధం చేయమంటారా?
రేయ్ మళ్ళీ వచ్చావేంట్రా? పోరా పో.
రే వెళ్ళి మనం కూడా రెస్ట్ తీసుకుందారా, బాగా ఎండగా ఉంది.
పక్క సిద్ధం చేయమంటారా?
బల్లికి బట్టలేసినట్టున్నావు, నువ్వేంట్రా మాయమ్మడ పడ్డావు?
రేయ్ కూర్చోరా కూర్చో. రేయ్ ఏందిరా నీ బాధ?
రేయ్ నీ పేరేంట్రా?
బేతాళుడు.
అదేం పేర్రా? ఏ దేవుడి పేరో ఏ మనుషుల పేరో పెట్టుకోకుండా ఈ పేరు పెట్టుకున్నావు.
మా తాత పేరు బేతాళుడు. మా తాత గుర్తుగా మా అయ్య నాకు ఈ పేరు పెట్టిండు, బేతాళుడు అని. మీకేం కావాలో చెప్పండి. మీ మీద ఈగ దోమ కూడా వాళ్ళనివ్వకుండా చూసుకుంటానని మా సార్కు మాటిచ్చా. పక్క సిద్ధం చేయమంటారా?
అయ్యా బేతాళుడు, కాస్త పీస్ ఆఫ్ మైండ్ కావాలి.
ఏం పీసు కావాలి? కొబ్బరి పీసా, లొట్ట పీసా?
రేయ్ ఈ టైంలో ఏంట్రా నీతో ఎదవ డిస్కషన్? నువ్వు అర్జెంటుగా పోకపోతే నీ ల్యాంప్ పగులుద్ది. పోతావా దెబ్బ ఏమంటావా?
వద్దు, పోతా.
పే. రే ఏంద్రదే?
మా సారుకు మాటిచ్చా, మీ మీద దోమ కూడా వాళ్ళనివ్వనని. అందుకే కాపు కాస్తున్నా.
దోమొస్తే జట్టు పెడతా, ఏగొస్తే ఇట్టు కొడతా. ఇంకొంచెం సేపు నువ్వు ఇక్కడే ఉంటే కట్టితో కొడతా. పక్కవా సినిమా కనపడుతుంది. అవునరా, ఇంతకుముందు ఏదో సౌండ్లు చేసావు, ఏందది?
బల్లితో మాట్లాడుతున్నా.
బల్లే నువ్వు నా సెల్ సెల్లుతో మాట్లాడరా నీ. అయ్యా నవ్వింది చాలు గాని పోరా. నీ పిట్టరట్టు ముఖమోడా. ఇంత పొద్దున్న ఎక్కడికి వెళ్ళారా?
ఒకసారి టైం చూసుకోరా.
ఏడు.
ఏడు. నీ అబ్బా పన్నెండు అయిందిరా.
అవునా? అన్నట్టు బేతిగాడేర్రా.
అది లేకనే బయటికి పోయినాం.
వాడు ఎక్కడ ఉంటాడో నాకు తెలుసు, కానీ పొద్దున్నుంచి ఒక టీ లేదు కాఫీ లేదు. మురికి కాలంలో ఎర్రలేరుకునే మొహం వాడు. ఈరోజు వాళ్ళ ల్యాంప్ పగలాల్సిందే, పదండ్రా.
నాయనా బేతాళా,
బేతూ
రే బేతిగా, ఎక్కడున్నావురా? ఎక్కడో చూశానే, దీన్ని ఎక్కడైనా చూసావా?
ఏయ్, ఇది బేతిగాడిది కదా ఫోటో?
అవును.
అంటే వీడు చచ్చిపోయాడా?
చచ్చిపోయాడేంటి? చచ్చాడు. రే గోపి,
చెప్పరా పింకీ.
గెస్ట్ హౌస్ చూపించమంటే గోస్ట్ హౌస్ చూపించావేంట్రా?
నేను గెస్ట్ హౌస్ చూపించడం ఏంట్రా, గోవాలో ఉంటే ఏమైందిరా?
రే నేను మళ్ళీ కాల్ చేస్తా, ఆగు.
రే ఇటు రండ్రా,
రే చేతిలో ఆ గొట్టలేంట్రా?
ఇక్కడేవో వెపన్స్ ఉన్నాయరా.
ఆగండి సార్లో, వెళ్ళొద్దు. మా సార్కి మాట ఇచ్చా, ఇక్కడి నుంచి కదలనివని మా సార్కి మాట ఇచ్చా.
రే ఇది ఆ బేతిగాడు అరుపురా. రే ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోదాం పదండ్రా.
ప్రొఫెసర్ ఇచ్చిన మ్యాప్ ఆధారంగా ఇక్కడ దాకా వచ్చాం. నెక్స్ట్ ఎలా వెళ్ళాలో అర్థం కావట్లే.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అడుగుదామా?
ఏమని అడుగుతాం, మనం చేసే దొంగ పనిరా, అర్థమైందా?
ఎవడన్నా ఎదవ దొరికితే బాగున్ను.
అదేరా ఆ అలగాడు దొరుకుడు ఎట్లా?
దొరికేశాడ్రా.
ఆ డబ్బా ఏంట్రా? అరే ఏదో చేస్తున్నారు వాడు.
హలో
హలో హలో, నేనే.
హలో నిన్నే.
ఎవరు?
రేయ్ ఫోన్లో కాదురా, ఇక్కడ చూడు.
చూస్తున్నా, ఎవరు? హలో.
ఏ వీడు ఇలా మాట్లాడాడు కానీ అందరం కలిసి పిలుద్దాం, ఓకేనా?
ఓకే.
ఓకే.
హలో
రేయ్ ఇటు చూడురా.
అబ్బా ఏ నడకరా బాబు.
హలో,
రేయ్ ఆ ఫోన్ కట్టే.
ఏంది?
ఇక్కడికి దగ్గరలో ఏమైనా పాత బంగ్లాలు ఉన్నాయా?
ఇదంతా అడివే, గుడిసె కూడా లేదు.
అలా కాదురా, అంటే పాతకాలం నాటి కూలిపోయినా పడిపోయినా ఇల్లు ఎత్తుగా ఉంటాయి కదా, కోటలు, అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఇల్లు కోటలు లేవు, కొండలు గుట్టలు లోయలు ఉన్నాయి. రాణిగారి కొండని, ఓ పాత కొండబ్బా, అక్కడేదో రాణి ఉందంట అప్పట్లో. అయినా ఎందుకో
పొట్టో తీసుకోవడానికి రా పొట్టో.
అక్కడ తీయడానికి ఏముండవు, మొత్తం కొండే. ఈ బండ్లో పోలేరు, అడవుల్లోంచి పోవాలా, చాలా దూరం పోవాలి సామె, కష్టం సామె. ఆడికి ఎవ్వరు పోలేరు స్వామే.
నీకు తెలుసా ఆ కొండ?
తెలుసు గానీ
రేయ్ డబ్బులు ఇస్తాం కానీ ఆ కొండకు దారి చూపిస్తావా?
చూపిస్తా సామే, మొత్తం చూపిస్తా సామే, మొత్తం చూపిస్తా.
రేయ్ మీరు వెళ్ళి లగేజ్ దానరా. బండది బండ. రేయ్ కరపేసుకుని చాలు కానీ వెళ్ళి మా వాళ్ళకి హెల్ప్ చేయి.
ఆ, ఆ, ఆ,
వణుకుతున్నావు, చలేస్తుందా?
భయం వేస్తుంది. అమ్మో,
రారా. నువ్వేంట్రా ఫ్యాన్ మీద షార్ట్ వేసావు?
సూపర్ మ్యాను ప్యాంట్ మీద డ్రైర్ వేసుకుంటే చూస్తారు, సినిమాల్లో హీరోలు షర్ట్ మీద టీ షర్ట్ వేసుకుంటే చూస్తారు. నేనైతే నవ్వుతారా సామె, కొత్తగా ఉంటుందని ట్రై చేశా.
రేయ్ తినేది నోటితో తిను, కొత్తగా ట్రై చేయకు. ఏంద్రా
పొద్దు వాళ్తాం సామె, ఈ రేత్రికి ఎన్నే ఉండాలా?
అయితే ఏంది చల్లోనా?
చితుకులు వేయచ్చు గాని.
డబ్బులు ఇత్తాలేరా?
అలాగే అలాగే స్వామి. సామె ఆ డబ్బాలేముంది సామె?
పుల్లారెడ్డి స్వీట్ రా. సరే గాని నువ్వు ఎలాడేసుకుంటావే, ఆ డబ్బాలో ఏముంది?
నీళ్ళు సామె, దాహం వేస్తే
ఆ కొంచెం సరిపోతాయి.
ఒక్క జొక్క చాలు సామే, నాకేస్తా. హలో.
రేయ్, ఎవర్రా ఫోన్లో?
బొమ్మ ఫోన్ సామే, ఫోన్ ఆట ఆడుతున్నా.
నీ
రే ఇంకో నిమిషం ఇక్కడ ఉన్నావు అనుకో, ఇందాక చూసేవే గొడ్డలి, దాంతో నరికేస్తా పోతలకి.
ఫోన్ తీసుకొని పక్కకెళ్ళి ఆడుకోపో.
హలో హలో.
పో పో, సెల్ ఆట ఆడుకో పో. అరే ఈ సెల్లుగాడు కర్ర మర్చిపోయారురా. ఈ కర్రను చూస్తుంటే నాకు గతం గుర్తొస్తుందిరా. ఏరా నువ్వేంద్రా నల్ల కర్ర ఇంతలా పట్టుకున్నావు?